డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు చిన్నది కాదు, ఆయన ఉత్సాహం మాత్రం ఉరకలేసేటువంటి ఉత్సాహంతో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చీరాల్లో చాలా సేవా సంస్థలు ఉన్నాయి, కానీ అన్ని సంస్థల్లోకి కూడా వేగవంతంగా ఎటువంటి ఆటంకం లేకుండా ఇప్పటికీ కూడా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ట్రస్ట్ ఊరా మస్తాన్ రావు మరియు శివరాజ్ కుమారి ట్రస్ట్. దానిలో ఏమాత్రం సందేహం లేదు. ఒకసారి చప్పట్లతో అభినందించండి. అన్ని రంగాల్లో కూడా అటు విద్యార్థులకి పరీక్ష సామాగ్రిని ఇస్తూ, పేద పిల్లలకు పుస్తకాలను ఇస్తూ, పేదవారికి వస్త్రాలను ఇస్తూ, మరి అన్ని దానాల కంటే కూడా గొప్పదైనటువంటి అన్నదానం. ఎన్నున్నప్పటికీ కూడా సమయానికి అన్నం లేకపోతే, ఆహారం లేకపోతే మనందరికీ కూడా ఎటువంటి పరిస్థితి ఏర్పడుతుందో మనందరికీ తెలుసు. ఎన్ని ఉన్నప్పటికీ కూడా సమయానికి మాత్రం ఒక ముద్ద అన్నం మాత్రం కావాల్సిందే. అటువంటి అన్నదానాన్ని ప్రతిరోజు కూడా ఇక్కడికి విచ్చేసేటువంటి గర్భిణీ స్త్రీలకు, వారికి సహాయంగా వచ్చేటువంటి వారికి అన్నదాన కార్యక్రమాన్ని మరి నిర్వహిస్తూ ఉన్నటువంటి ఊరా మస్తానరావు గారు, వారు మాన్యు సామాన్యులు కాదు, మాన్యులు. దానిలో ఏమాత్రం కూడా మరి సందేహం లేదు. ఈ మధ్య వరకు కూడా ఒక పదిహేను రోజులు ఈ పట్టణ ప్రాంతం, ఈ పట్టణ పరిసర ప్రాంతాల్లో, ఒక పదిహేను రోజులు విజయవాడ ప్రాంతంలో కూడా తమ ట్రస్ట్ తరఫున సేవలు అందించినటువంటి ఘనులు ఊరా మస్తానరావు గారు, శివరాజ్ కుమార్ గారు, శ్రీమతి శివరాజ్ కుమార్ గారు. వారు ఇలాగే వారి యొక్క ట్రస్ట్ కార్యక్రమాలు కొనసాగించాలని త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ అవకాశాన్ని ఇచ్చినటువంటి మరి అన్నగారు మస్తానరావు గారికి, మా మిత్రులు మరి బొడల రాధాకృష్ణ గారికి, మీ అందరికీ మరొకసారి నమస్కరిస్తూ thank you.